గతంలో మనం చర్చల సందర్భంగా ఎటువంటి భూమికని పోషించాం? ముఖ్యంగా గ్రామాల్లో శాంతి చర్చలు జరపాలి అని చెప్పి పోయినప్పుడు ఆ గ్రామాల్లో ప్రజలు మనల్ని సాదరంగా ఆహ్వానించటం, అట్లనే రిలే నిరాహార దీక్షలు, నిరాహార దీక్షలు ఇటు ఏపీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇట్లాంటివన్నీ జరిపాం. అట్లనే చర్చలు జరపాల్సిన పరిస్థితికి, ప్రభుత్వం ఖచ్చితంగా జరపాల్సిన పరిస్థితికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చట్టబద్ధ పాలనకి త్రిలోదకాలు ఇచ్చి పొరుగు దేశం మీద యుద్ధం చేసినట్లుగా రాకెట్ లాంచర్లను లేకుంటే హెలికాప్టర్ దాడులను ఇట్లాంటివన్నీ కూడా పెట్టి అక్కడ ఎవరు ఉన్నారో, ఎవరు ఆదివాసీలు ఉన్నారో, ఎవరు సిపిఐ మావోయిస్టులు ఉన్నారో, ఎవరు సాయుధులు, ఇవన్నీ కూడా ఏమాత్రం లేకుండా గుంపులు గుంపులుగా 30 మంది, 40 మంది ఇట్లా ఇవన్నీ కూడా ఈ రకమైన మర్డర్లు చేస్తూ వస్తుంది ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ మేధావులైన వాళ్ళు ఈ చట్టబద్ధ పాలనని డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసిపోయే ముందు ఇట్లాంటి చర్చల ద్వారానే ఈ తప్పులన్నీ కూడా బయటికి మనం తీసుకురాగలుగుతాం. కాబట్టి పౌర హక్కుల సంఘంగా ఆంధ్రప్రదేశ్ కమిటీగా కానీ మేమైతే ఈ చర్చల్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం. ఈ చర్చల వల్ల పీస్ నెలకొల్పబడుతుందని చెప్పి కూడా ఆశిస్తున్నాం.
ధన్యవాదాలండి.